ఆవిర్బ సభ సందర్భంగా ఈరోజు రామచంద్రపురంలో రామచంద్రపురం ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు పరిశీలిగా ఇచ్చేసినటువంటి జిట్టుక నాగరాజు గారు గంజి చిరంజీవి గారు కలిసి ఈరోజు సన్నాహక కార్యక్రమం సభ ఏర్పాటు చేయడం జరిగింది మార్చి పద్నాలుగో తేదీన పెట్టాపురంలో జరిగే దినోత్సవం ఒక అద్భుతంగా జరిగేటట్టుగా చరిత్రలో ఉండిపోయేటట్టుగా గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది తూర్పుగోదావరి జిల్లాలో కవాతు ధవేశ్వరంలో అది ఒక చరిత్ర ఒక మహిళ జనసేన పార్టీకి ఉండిపోవడం జరిగింది దాని నుంచి ఈరోజు ఎన్డీఏ కోటల ప్రభుత్వం రావటం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉప ముఖ్యమంత్రి గారిగా అధికారంలో భాగంగా ఉండగా మొత్తం కలిసి పన్నెండవ అభిప్రాయంలో చేయగలుగుతుంది కాబట్టి దీన్ని ఒక అద్భుతంగా చేయాలి రామచంద్రపురం నిజవార్గం నుంచి అయితే ఒక అద్భుతమైన జనాభాత దీన్ని జయప్రయోగం చేయాలని చెప్పి జన సైనికులను వేర మహిళలు జన సైనికులు అందరం కలిసి నిర్ణయించడం ఈ సమావేశానికి ఈ సఫలపై విజయవంతం చేసే విధంగా రామ సెంటర్ నియోజకవర్గం మన కోడిశి చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో భారీ స్థాయిలో రావడానికి నిర్ణయించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం